వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండ పట్టణం గుంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వద్ద అన్నదాన కార్యక్రమం. గుంటి ఆంజనేయ స్వామి దేవస్థాన కమిటీ చైర్మన్గా చిలంకూరి కోటేశ్వరరావు ఎన్నిక. గత కొద్ది నెలలుగా ఆగినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని నూతన కమిటీ వారి ఆధ్వర్యంలో పునరుద్ధరించామని తెలియజేశారు. గుంటి ఆంజనేయ స్వామి దేవస్థాన చైర్మన్గా బాధ్యతలు ఇచ్చిన ప్రభుత్వ చీఫ్ విప్, సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, వారు మాకు ఇచ్చిన బాధ్యతలను సక్రమంగా మేము మా కమిటీ ఆధ్వర్యంలో నూతన కార్యక్రమాలు చేస్తామని, ఆగస్టు ఐదు నుంచి ప్రతి నెల అన్నదాన కార్యక్రమాలు భక్తుల సహాయ సహకారాలతో ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
భక్త మహాజనులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నాం.
వినుకొండ పట్టణంలో వేయించేసినటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ గుంటి ఆంజనేయ స్వామి వారి దేవస్థానం వినుకొండ పల్నాడు జిల్లా పట్టణంలో కలదు.
అన్నదాన కార్యక్రమానికి సమీపించినటువంటి భక్తులు కమిటీ వారు ఇక్కడ ఉన్నారు. మీకు తోచినటువంటి విరాళం సమర్పించవలసిందిగా తెలియజేస్తా ఉన్నా.
స్వామివారి యొక్క ప్రతి నెల ఐదో తారీఖు స్వామివారికి ఇష్టమైన అంకె ఐదు కాబట్టి ప్రతి నెల ఐదో తారీఖున ఇక్కడ భారీగా అన్నదానం జరుగుతుంది.
మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
ఈ అన్నదానం కూడా మన దేవస్థాన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో నియమించబడ్డ మన ప్రస్తుత కమిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఇచ్చేస్తున్నటువంటి భక్త మహాజనులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నా.
కమిటీ చైర్మన్గా రెండు నెలల క్రితమే కొత్తగా చిలంకూరి కోటేశ్వరరావు గారిని ఏర్పరిచారు.
చెల్లబోయిన నరసింహారావు గారు అన్నదాన కార్యక్రమం జయప్రదం జరగాలని రెండు వందల రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు.
దాని వాళ్ళకి తోడుగా ఒక తొమ్మిది మందిని కమిటీ మెంబర్లుగా ఏర్పరచడం జరిగింది. వీళ్ళందరి ఆధ్వర్యంలో ప్రతి నెల ఐదవ తారీఖున భారీగా అన్నదానం జరుగుతుంది, సుమారుగా నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు.
వారికి గుంటి ఆంజనేయ స్వామి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ అన్నదాతలు సుఖీ భవ, సుఖీ భవ.
అలానే స్వామివారికి దేవస్థానంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయబోతున్నారు.
అన్నదాతలు సుఖీ భవ, సుఖీ భవ.
దాంట్లో భాగంగా మనకు షెడ్ కానీ, అన్నదాన నిమిత్తం వేసే షెడ్ కానీ, ఇక్కడ అందరికీ స్వాములకి కానీ భక్తులకి కానీ కూర్చొని భోజన ఏర్పాట్లు కానీ, మన అనుమతి వ్రతాల కార్యక్రమాలు కానీ, ఎటువంటి కార్యక్రమం జరగాలన్నా కూడా ఆ షెడ్ అనేది ముఖ్యమైంది.
గాజుల నాగయ్య గారు పెద్దలు అన్నదాన కార్యక్రమం జయప్రదం జరగటానికి ఐదు వందల రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు.
ఆ షెడ్ నిర్మాణం కొరకు సలహాలు తీసుకుంటున్నారు.
వారికి గుంటి ఆంజనేయ స్వామి వారు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ అన్నదాతలు సుఖీ భవ, సుఖీ భవ.
తర్వాత భక్తుల నుంచి మన భక్తుల నుంచి విరాళాలు కూడా సేకరించడానికి ముందుకు వస్తున్నారు.
వడ్డే వెంకటరామారావు గారు అన్నదాన కార్యక్రమానికి ఐదు వందల రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు.
కాబట్టి ఈ షెడ్ కానీ, బయట కళ్యాణ మండపం కానీ, అక్కడ ఆర్చిని ఆర్చి కూడా దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి దేవస్థానం ఇంకా అడ్రస్ సరిగ్గా లేనందువలన అక్కడ ఆర్చి పెట్టాలని ఒకటి వెల్లటూరు రోడ్లో ఆ టర్నింగ్లో ఫైర్ స్టేషన్ పక్కన ఒక ఆర్చి కూడా నిర్మాణం తలపెడుతున్నారు.
వారికి గుంటి ఆంజనేయ స్వామి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ అన్నదాతలు సుఖీ భవ, సుఖీ భవ.
దానికి ప్రభుత్వ అనుమతి కూడా మనకి మంజూరు కాబోతున్నది. ఆంజనేయ ఆంజనేయుల గారి ఆధ్వర్యంలో మంజూరు కూడా అవుతుంది. అది దాని నిమిత్తం కూడా ఆ కార్యక్రమం కూడా మనం చేయదలుచుకున్నాం.
పక్కల రాజావారు అన్నదాన కార్యక్రమం జయప్రదం జరగటానికి ఐదు వందల రూపాయలు కానుకగా సమర్పించి ఉన్నారు.
కాబట్టి భక్తులందరూ యాభై మంది దేవస్థానానికి విచ్చేసి ప్రతి నెల ఐదో తారీఖు జరుగు అన్నదానంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాము.
పక్కల రాజావారు వారికి గుంటి ఆంజనేయ స్వామి అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని ప్రార్థిస్తూ అన్నదాతలు సుఖీ భవ.
ఇట్లు గుంటి ఆంజనేయ స్వామి దేవస్థానం, వినుకొండ, పల్నాడు జిల్లా. జై హనుమాన్, జై శ్రీరామ్.
మాకు జయ హనుమాన్. మాకు మాకు ఈ కమిటీ వారికి అవకాశం ఇచ్చినటువంటి వారి ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి పాదాభివందనాలు తెలుపుకుంటూ, అలానే ఈ కమిటీ ఈ కమిటీ వారు ఈ కమిటీ వారికి సహకరించినటువంటి వారందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, అలానే ఇక్కడ ప్రధాన అర్చకులు ఆనందాచార్యులు వారు వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ప్రోగ్రాంలు చాలా చక్కగా చేయాలని కోరుకుంటూ, ఇంకా అభివృద్ధి పథంలో రానియాలని కోరుకుంటూ, ఇక్కడ షెడ్ ఒకటి ఏర్పాటు చేయాలనుకున్నామండి. నెక్స్ట్ బయట కళ్యాణ మండపం ఉంది, దీనికి కూడా సహకరించాలని వినుకొండ నియోజకవర్గ ప్రజానీకాన్ని అందరికీ తెలుసు తెలియజేసుకుంటూ జై శ్రీరామ్, జై హనుమాన్. ఆంజనేయ మతి పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం పారిజాత తర్మూల వాసనం భావయామి పవమాన నందనం ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షాంతకం మనోజవం మారుతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాంబరిష్టం వాతాత్మజం వానరయోధ ముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి రామయ్య దూతం మనసాస్మరామి. అలానే మరి మన మన వినుకొండ ప్రముఖ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రమైనటువంటి వినుకొండలో మరి కొంగు బంగారమైనటువంటి గుంట ఆంజనేయ స్వామి గుడిలో ప్రతి నెల ఈ మధ్య ఆగిందండి అన్నదానం. ఈ మరి మరి పోయిన ఆగస్టు నుంచి కూడా కొత్త కమిటీ వారి ఆధ్వర్యంలో ఆగస్టు ప్రతి నెల ఐదవ తారీఖు అన్నదానం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి భక్తులు ఎంతమంది వచ్చినా సరే అన్నదానానికి తప్పనిసరిగా అన్నదానం చేసి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, మరి దీనికి సహకరించినటువంటి భక్తులకి మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి వారందరికీ కూడా గుండాన స్వామి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ ఈ సందర్భంగా వచ్చినటువంటి అందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు.
ప్రతి నెల జరిగే అన్నప్రసాదం కార్యక్రమంలో శ్రీ గుంటి ఆంజనేయ స్వామి దేవస్థానం కమిటీ మరియు గుంటి ఆంజనేయ స్వామి గుడి చైర్మన్ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో, అలాగే వారి కమిటీ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రతి నెల ఐదో తారీఖు అన్నప్రసాద కార్యక్రమం వేలాది మందికి గుంటి ఆంజనేయ స్వామి గుడిలో జరగడం ఏర్పాటు చేస్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు కూడా వందలాది మంది ఈరోజు కూడా వచ్చి అన్నప్రసాదంలో పాల్గొనడం జరిగింది. అలాగే త్వరలో గుంటి ఆంజనేయ స్వామి గుడి ఆవరణలో కళ్యాణ మండపం, కూర్చోడానికి షెడ్డు సుమారు రెండు కోట్ల ఎస్టిమేషన్తో ప్రజలు విరాళాల ద్వారా కట్టుబడి త్వరలో చేయబోతున్నారు.
వినుకొండ పుర ప్రజలు, భక్తులు అందరూ ఈ గుంటి ఆంజనేయ స్వామి గుడిలో జరిగే కళ్యాణ మండపానికి కానీ, షెడ్డు కానీ ప్రతి విషయానికి విరివిరిగా విరాళాలు ఇస్తున్నారు. రేపు కూడా ఆ జరిగే రెండు కోట్ల కార్యక్రమాలను కూడా అందరూ పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఆ ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం. వారి ఆశీస్సులు ఎప్పుడు ఎల్లప్పుడూ మీ వద్దే ఉంటాయి. అలాగే మిత్రులు కూడా అందరూ పూర్తి సహాయ సహకారాలు చైర్మన్ గారికి, కోటేశ్వర గారికి అందరూ అందిస్తున్నారు. రాబోయే రోజులు కూడా ఇలాగే అందరం సహాయ సహకారాలు వారికి అందిస్తాము. ఏ విషయంలో ఎప్పుడైనా మాకు విషయాలు తెలిస్తే వెంటనే వచ్చి ఆ ఆంజనేయ స్వామి భక్తులుగా మిత్రుడు కోటేశ్వరరావుకి సహాయ సహకారాలు అందిస్తామని మేము తెలియజేస్తున్నాం. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో కళ్యాణ మండపం కొత్తగా మోడర్న్గా నిర్మించాలని మనకి వినుకొండ శా గౌరవనీయులు శాసనసభ్యులు అలాగే ప్రభుత్వ చీఫ్ జీవి ఆంజనేయ గారు ఉన్నారు. వారి నాయకత్వంలో, వారి ఆధ్వర్యంలో ఇంకా ఈ ఆలయ కమిటీ మరింత మెరుగ్గా పనిచేసి భక్తులకి తన సేవలు అందిస్తూ, అలాగే ఈ అన్నప్రసాద కార్యక్రమంలో ఇలాగ ఇంకా రాబోయే రోజుల్లో హోమాలు కానీ ఇట్లా అన్ని రకాలు చైర్మన్ కోటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఇంకా చేయాలని, పేద భక్తులకి అన్నప్రసాదంగా ఇప్పుడు నెలకోసారి పెడుతున్నారు. అలాగే పదిహేను రోజులకు వారానికి ఒకసారి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాం. అవసరమైతే మనం విరాళాలు వసూలు చేద్దాం. గుడి డెవలప్మెంట్కి పూర్తి సహాయ సహకారాలు మా అందరితో ఉంటాయని చెప్తున్నాం. అలాగే మక్కెన మల్లికార్జున డీసీ చైర్మన్ మాజీ ఎమ్మెల్యే గారు వారి సహాయ సహకారాలు కానీ, మన చీఫ్ ప్రభుత్వ జీవి ఆంజనేయ గారి సహాయక సహాయ సహకారాలు కానీ, అందరూ మా భక్తులు అందరూ సహాయ సహకారాలు పూర్తిగా మీకు వెన్నుండి ఉండి మేము నడిపిస్తామని ఆ ఆంజనేయ స్వామి గుడిలో త్వరలోనే గుంటి ఆంజనేయ స్వామి గుడి కళ్యాణ మండపం పూర్తి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై ఆంజనేయ
జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
శ్రీరామ్.
జై హనుమాన్,
జై హనుమాన్.
కాబట్టి భోజనం చేయాలన్నటువంటి భక్తులు ఎవరున్నా కూడా
జై హనుమాన్, జై గుంటి ఆంజనేయ స్వామి వారికి.
భోజనం చేసి ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తాను.
ఈరోజు మన వినుకొండ పట్టణంలో ఎన్నో వందల సంవత్సరాల క్రితం ఎంతో మహిమాన్వితుడైనటువంటి మన అందరి యొక్క కోరికలు తీర్చేటటువంటి గుంటి ఆంజనేయ స్వామి గారి దేవస్థానం యొక్క చైర్మన్ అయినటువంటి చిలంకూరు కోటేశ్వరరావు గారు మరియు వారి కమిటీ సభ్యులు, మన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మరియు గవర్నమెంట్ చీఫ్ విప్ అయినటువంటి జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో కొత్త కమిటీ ఏర్పాటు చేసి చేసినటువంటి రోజు నుంచి ప్రతి నెల ఐదో తారీఖున ఎంతమంది భక్తులు వచ్చినా సరే అన్నప్రసాదం ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా ఎంతో
అందులో కాబట్టి గారు అన్నదాన కార్యక్రమాన్ని జరగాలని కానుకగా ఉన్నారు. వారికి గుంటి ఆంజనేయ స్వామి ట్రస్ట్ ఎస్పీ గారి ప్రత్యేకంగా ఇస్తూ అన్నదాతలు
భక్తి శ్రద్ధలతోటి భోజనాలు ఏర్పాటు చేసి ఈ రోజుని ఈ రోజు కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే ఈ యొక్క గుడి డెవలప్మెంట్ కోసం కళ్యాణ మండపం ఒకటి మరియు వంటశాల నిమిత్తము షెడ్ ఒకటి ఏర్పాటు చేయటం తలచినారు.
కుటుంబంలో నరసింహారావు గారు అన్నదాన కార్యక్రమాన్ని ఇరవై ఐదు ఉన్నారు నరసింహారావు గారు.
ప్రతి భక్తులు ఎవరైనా సరే ఆంజనేయ స్వామి యొక్క భక్తులు అందరూ కూడా తల అందరూ కలిసి చందాలు వసూలు చేసి ఈ యొక్క డెవలప్మెంట్ కి అందరూ సహకరించాల్సిందిగా కోరుకుంటూ ఈ రోజు ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మా యొక్క కమిటీ అందరూ కూడా ఈ రోజు నన్ను పిలిచి ఈ ఆహ్వానం పిలిచారు.
వారికి గుంటి ఆంజనేయ స్వామి అన్నదాతలు
ఈ కార్యక్రమానికి వచ్చేసి ఈ భోజన కార్యక్రమాన్ని కూడా ఎంతో దిగ్విజయం చేసినందుకు కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
పల్నాడు జిల్లా వినుకొండ గ్రామం గుంటి ఆంజనేయ స్వామి వారి పాదపద్మములకు అనంతకోటి నమస్కారములు చేస్తూ, మనకి ఈ ఒక్క కొత్త కమిటీ ఏర్పడింది.
గుంటి ఆంజనేయ స్వామి సేవా సమితి ఆధ్వర్యంలో మహాన్నదానం.
ఈ కమిటీ వాళ్ళు అన్ని కార్యక్రమాలు కూడా మన ఆనందాచార్యులుగా నారాయణ ఆనందాచార్యులు గారి సహకారంతో చాలా చక్కగా నిర్వహిస్తున్నారు.
అమ్మ భోంచేసే భక్తులు లైన్గా నిలబడినండి అమ్మ, ఒక్క నిమిషం.
ప్రతి విషయాన్ని కూడా అయ్యగారితోటి సహకరించి వారికి తెలిసిన విధానంతో అన్ని కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
గుంటి ఆంజనేయ స్వామి సేవా సమితి వారి ఆధ్వర్యంలో ప్రతి నెల ఐదవ తారీఖున ఈ మహా అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది.
అలాగే ప్రతి శనివారం కూడా వారానికి ఒకసారో నెలకు ఒకసారి కానీ సత్సంగం చేసుకోవాలి.
మరి చేస్తున్నటువంటి భక్తులు ప్రజలందరూ కూడా స్వాగతం సుస్వాగతం పలుకుతా ఉన్నా.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఈ సత్ సంగం, సత్ అంటే సత్యమైనటువంటి విషయాన్ని, సంఘం అంటే అందరూ కలిసి పది మంది కూర్చొని ఈ సత్సంగం ద్వారా మనలో ఉన్నటువంటి దుస్సాంగత్యాన్ని అంతా కూడా పారద్రోలి ఈ సత్సమైనటువంటి విషయాన్ని, మంచి విషయాల్ని తెలుసుకొని అందరం కూడా భగవంతుని యొక్క పాదాల చెంతకు చేరాలి అంటే మంచి విషయాలు తెలుసుకోవాలి.
దగ్గరికి రాగానే ప్లేట్ ఇవ్వండి అమ్మా, ముందు ప్లేట్ ఎవరికి ఇవ్వద్దు. లైన్లోకి వచ్చినాక ప్లేట్ ఇస్తే అయిపోతుంది.
కాబట్టి ఈ సత్సంగం ద్వారానే తెలియబడుతుంది. కాబట్టి ఈ సత్సంగానికి కూడా వచ్చి మనలో ఉన్నటువంటి దుస్ దుస్సంగాన్ని అంటే దుష్కర్మలను అన్నింటిని కూడా పారద్రోలి మంచి విషయాలను చెవనేసుకొని మంచి బాటలో నడవటానికి ఈ భగవంతుని యొక్క దగ్గర చేరి ఆ విషయాన్ని తెలుసుకొని మనందరం కూడా భగవంతుని కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ సెలవు.
దగ్గరికి వచ్చినాక ప్లేట్ ఇవ్వమ్మా, ఏమైనా ఇబ్బంది ఉండదు. ప్లేట్ ఇచ్చేటప్పుడు దగ్గరికి వచ్చినాక ఎవరికి అందరు కూడా క్యూ పద్ధతి పాటించండమ్మా. ఒకే లైను వేసుకోవడం వీల్లేదు. లైన్లోకి వచ్చినాక నువ్వు ప్లేట్ ఇవ్వమ్మా.
జై హనుమాన్. ముందుగా ఆంజనేయ స్వామికి నా నమస్సుమాంజలు. రా శ్రీరామదూతాయ నమః. మనకి కొత్తగా ఏర్పడిన కమిటీ దాంట్లో అందరం కూడా కలిసి ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. ఈ అన్నదాన కార్యక్రమం ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇట్లాగే అయ్యగారు కూడా ప్రతి దాంట్లో కూడా మాకు సహకరిస్తూ ప్ర అన్నీ కూడా ఇలా చేయాలి ఇలా చేయాలని సూచిస్తూ మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయనకు కూడా నా నమస్సుమాంజలీలు. ఈ కార్యక్రమం ఇలాగే కొనసాగాలని అందరూ భక్తులు సహకారాలతోటి ముందుకు సాగుదామని కోరుకుంటున్నాం. జై హనుమాన్. ఇక్కడ గుంటాంజ స్వామి గుడిలో సత్సంగం మనం ఏమంటున్నాం అంటే ప్రతి ఒక్కళ్ళు వచ్చిన వచ్చిన వారు అందరికీ తెలుసు మంచి మాటలు, ఇంకా కూడా మంచి మాటలు వినాలి, అందరికీ గుడికి వస్తే ఏదో ఒకటి తెలుసుకోవాలి అని కోరిక ఉండాలన్న ఉద్దేశం సత్సంగం ఏర్పాటు చేశాము. ప్రతి శనివారం కూడా ఉదయం పది గంటల నుంచి పదకొండు గంటల వరకు సత్సంగం జరుగుతుంది. దీనికి వచ్చేవారు అందరూ కూడా వచ్చి సత్సంగాన్ని విని మంచి మాటలు అన్నీ కూడా తెలుసుకుందామని కోరుకుంటున్నాము. జై హనుమాన్.
మీరు మాట్లాడతారా?